Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
వేస్టేజ్ ని పట్టించుకొని మున్సిపల్ అధికారులు. vikarabad జిల్లా parigi డివిజన్ పరిధిలో దీపావళి పండుగ సందర్భంగా 3 రోజులైనా వేస్టేజ్ ని పట్టించుకొని మరియు parigi మున్సిపల్ పరిధిలోని మినీ స్టేడియం గ్రౌండ్లో చెత్తా చెదారం పేరుకుపోవడం జరిగింది. దీనివల్ల వాకర్స్కు ఇబ్బంది గురి కావడం జరుగుతుంది. కావున అధికారులు స్పందించవలసిందిగా కోరుతున్న ప్రజలు.
మనం ముందు వచ్చి అడ్వాన్స్ రావడం అవసరమే లేదు.
అన్న, గుడ్ మార్నింగ్.
ఆడికి గంట ముందు వచ్చి 5:30 అంటే 4:30 వరకు, 4:30 వరకు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.